ప్రాంకులు పింకులు చేస్తున్నా ఏంది మళ్ళా?
ఛీ, గీ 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 ఛీ, ఒకట్లా prank నీ మీద ఛీ, మేము ప్రాంకులు అసలు వేయం రా నీ మీద.
అది ఎందుకుంటా అన్న మీ మీద అన్న ప్రాంకులు చేసేది.
సరే మళ్ళీ
ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
అరే దిగద్దారా మనోళ్ళు కదా. ఏ డ్రెస్ తీసుకోరా పో, నేను పోతున్నా.
అన్నా ఇయ్యనా ప్లీజ్ అన్నా. అన్నా
అరే డ్రెస్ ఇప్పినాక విలువ రాస్తా.
దాన్ని ఎలా కొట్టుర్రా, ఎలా కొట్టడానికి
అరే అరే అరే,
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
ఒక షర్ట్ వద్దు, ఒక షర్ట్ వద్దు
అన్నా పాయింట్ అన్నా.
అన్న పాయింట్
రాజు కాకుర మా అన్నయ్య, నసీరు అన్నయ్య.
ఇజ్జత్ ఉండాలిరా.
వద్దా అన్న?
నాకన్నా పాయింట్
నాకు షర్టానికి పాయింట్.
అరే షర్ట్ ఇచ్చేసిన నా రోడ్డు మీద అయితే అరే నన్ను ఇంటికాడ
అన్నా. ఇయ్యనా
మెల్లగా ఆ పాయింట్ కూడా పేసి వెళ్ళిపోయి. అరే పట్టుకోర్రా పట్టుకోర్రా
ఏందన్నా పాయింట్ ఏడికి వెళ్తాను.
పట్టుకోర్రా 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 రే. Welcome back to my channel smiler Karthik. ఇలా prank ఏంటిదంటే కార్తిక్ గారి మీద ఫ్యాన్స్ అని చెప్పి చిన్న prank చేస్తాం. మా ఇద్దరు తమ్ముళ్ళు వచ్చిర్రు. అరే రారా అరే రారా, ఎట్లా చేస్తారు వాని మీద prank?
మొత్తం బోరాన్ బోరాన్ చేసేస్తాం ఇక.
వాడిని ఏం చేస్తారు
ఆ అన్న మొత్తం బుర్రపాడు చేసేసాం ఆ అన్నని. ఇప్పుడు చూడండి
మొత్తం బట్టలు పురకాలి ఇక.
చూడు రీ, వాడిని చూడు ఎట్లా అని చెప్పిస్తున్నా వీళ్ళతోని. ఇప్పుడు వానికి ఫోన్ చేద్దామా?
చేసానమ్మా.
చేసే అన్న.
సరే చేద్దామా. హలో ఏడున్నారా?
అన్నా కొంచెం పని ఉందన్నా, బయటకు వచ్చిన.
అవునా, నిన్ను కలుద్దామని ఇద్దరు వచ్చారు తమ్ముళ్ళు.
తమ్ములా? ఏ తమ్ములు?
ఏ తెలిసిన వాళ్ళు, మా గల్లోళ్ళు, మా ఏరియాలో ఉంటారు.
ఏందంట?
ఏమో నిన్ను కలుస్తారంట, రమ్మన్నారు. కార్తికానికి ఒకసారి ఫోన్ చేయన్నా మాట్లాడతాం వచ్చినాక అని అన్నారు.
గల్లోళ్ళు అయితే ఇంటికి రమ్మనద్దా? ఏడున్నావు?
అయ్యో ఈయనే మన షూట్ లొకేషన్లో ఉన్నా. వీడికి వచ్చారు వీళ్ళు డైరెక్ట్ ఈ లొకేషన్ చూసి,
లొకేషన్కి ఎందుకు ఏర్రన్నా? ఇంటికాడ ఉండద్దా? ఇంటికి వస్తుండే మళ్ళీ ఇప్పుడు ఆడ దగ్గర రావాలా?
వీళ్ళు లొకేషన్ చూసి మేము వీడికి వచ్చినాం. ఏదో వీడికి వచ్చి ఇక్కడ కూర్చున్నాం మేము, వీళ్ళు వచ్చి అడిగిర్రు.
చెప్పు ఇంటికి రమ్మని చెప్పు. మళ్ళా కొంచెం బిజీ ఉన్నా,
ఏ ఇంటికి వస్తారు వాళ్ళు, రా ఇడికి రమ్మా
కొంచెం బిజీ ఉన్నా అన్న, మళ్ళీ ఇద్దరి కోసం ఏం రావాలి?
నా కార్తికానా దానా
దానా తొందరగా.
సరే సరేనా?
దారి రై.
ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు కూర్చోమని వస్తున్నా, సరేనా?
సరే.
A few minutes later.
వచ్చాడు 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 వచ్చాడు.
వెళ్ళారా రే?
నేను కూడా బిగ్ ఫ్యాన్ అన్న.
సరే సరే, ఫ్యాన్ అయితే
సెల్ఫీ అన్న, ఒక్క సెల్ఫీ అన్న.
ఫోన్ ఏది?
నీ ఫోన్ ఉంది అన్న.
అన్న మీ దగ్గర ఉంది కదా అన్న,
నా ఫోన్లో తీసుకొని ఏం చేస్తారా? నేను తీసుకున్నా.
ఏం కాదన్న, దించు.
కొలాబ్ పెట్టుకుంటాం అన్న.
ఈడ దొరికిర్రా మీరంతా. సరే మళ్ళా కలిసిరుగా, అంతా మంచిగా.
మంచిదా అన్న.
సరే మళ్ళా పోరే.
ఒక వీడియో తీసి మా గురించి యూట్యూబ్లో పెట్టానా
ఏం వీడియో? సరే నేను పిలుస్తా, నంబర్ తీసుకో పిలుద్దాం.
ప్లీజ్ అన్న పెట్టానా, ఇప్పుడే పెట్టానా
పెడతారు, ఇప్పుడే పెడతా. ఇప్పుడు ఇప్పుడు ఏడ తీయాలి? ఈడ షూట్లన్నీ అయిపోయినాయి.
అన్న? ఒక సెకండ్ అన్న, సెకండ్
తీసిన ఏమన్నా షూట్ ఉందా?
అన్న, ఒక
నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. Thank you, thank you, thank you, thank you.
Second అన్న, ఒక సెకండ్
అది ఏడ దొరికిరా నాకు ఇట్లా చేస్తుర్రు.
ఏమోరా నీ గురించి వచ్చిరంట మరి, నన్ను నోరిస్తావుర్రు.
మన ప్రాంకులు పింకులు చేస్తున్నా ఏంది మళ్ళా?
గీ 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 ఛీ, ఒకట్లా ప్రాంకులు నీ మీద వచ్చి మేము ప్రాంకులు అసలు వేయం రా నీ మీద.
అది ఎందుకుంటుంది అన్న? మీ మీద అన్న ప్రాంకులు చేసేది
సరే మళ్ళీ
ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
పోంపా, షూట్ ఉంది పోవాలి, వీడియో ఉంది ఒకటి.
వాళ్ళకన్నా సెల్ఫీ అంటే నీ ఫోన్లోకి వెళ్ళి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్న, ఒక సెల్ఫీ అన్న ప్లీజ్ అన్న, ఒక సెల్ఫీ
నా ఫోన్లోకి వెళ్ళి సెల్ఫీకి ఏం చేయాలన్నా? నాకు నా
అన్న, ఒక్క సెల్ఫీ అన్న, ఒక్క
అన్న,
ఫోన్లోకి వెళ్ళి సెల్ఫీకి ఏం
సెల్ఫీ,
అన్న ఒక సెల్ఫీ అన్న, ఒక సెల్ఫీ,
చేయాలి? ఏం చేయాలన్న ఫోన్లోకి వెళ్ళి సెల్ఫీ?
ఒక్క సెల్ఫీ అన్న, అన్న ఒక్క సెల్ఫీ అన్న, ఒక్క సెల్ఫీ.
ఒక సెల్ఫీ అన్న, అన్న అన్న
అరే దిగద్దారా మనోళ్ళు కదా,
ఓకే అన్న,
పంపిస్తుంది
పంపానా
పంపాను, ఇప్పుడే
అన్నకి నంబర్
ఇప్పుడే పంపానా
పంపాలన్నా.
పంపుతారా? నంబర్ ఇవ్వరు అన్నకి, అన్నకి నంబర్ ఇవ్వ పంపిస్తాను నేను. ఎందుకు బాధ పంపుతారా?
అన్న పంపన్నా, ఇన్స్టాగ్రామ్లో పంపన్నా.
ఇన్స్టాగ్రామ్లోనే పంపుతా.
అన్న, పంపానా ఇప్పుడే
పంపుతారా తమ్ముడు? ఎటు పోను నేను, పంపుతా. అరే అప్పు తీసుకున్నాను లేకుండా అప్పు తీసుకున్నాడు తమ్ముడు పైసలు
అన్న? అన్న నువ్వు మళ్ళా ఇక్కడ ఉండవు అన్న, దూరం ఉంటావు.
మళ్ళా నువ్వు ఏడో పోతావు వాళ్ళు అనుకుంటారు మరి.
తమ్ముడు ఎటు పోతా?
పంపాలంటే పంపు.
అరే
మళ్ళా నువ్వు షూట్కి ఏడుకోతే ఏమన్నా
పంపానా?
పైసలు
సిటీ సిటీ
అరే అయినా మీకు ఇన్స్టాగ్రామ్ లేదా కదరా?
తీసుకున్నాడు అన్న నీ దగ్గర అప్పుడు ఎంబడ అన్నాడు పడుతుండు.
ఉందన్న మాకు
ఉందన్నా.
ఏదో దొరికినా నడవన్నా, టైం అవుతుంది మళ్ళీ వర్షం పడేటట్టుంది.
అన్న, పంపానా అన్న, ఇప్పుడే పంపానా మళ్ళా
అరే పంపుతారా? పైసలు కాదు ఇది ఫోటోలు పంపుతా, ఎటు పోను?
అన్న? నువ్వు మళ్ళా దొరకవనా, షూట్ పోతావు, అక్కడిక్కడ పోతావు,
ఎప్పుడు ఎప్పుడు పోతావేమో అన్న.
అన్న నంబర్ తీసుకో అన్న, నంబర్ తీసుకో
దొరకదన్నా.
మా దగ్గర ఫోన్లే లేవు,
పంపిస్తా.
ఫోన్లు లేవన్నా మా దగ్గర.
కానీ ఇన్స్టాగ్రామ్ ఉంది.
నేను పంపుతా ఇన్స్టాగ్రామ్ ఐడి ఐడి తీసుకో అన్న, ఐడి తీసుకో పంపుదాం.
ఐడి గుర్తుకు లేదా నీకు కూడా? నీ
ఐడి గుర్తుకు లేదన్నా, పంపానా?
ఐడి మర్చిపోయినా
ఎలా దొరికిరా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏందో ఇది ఇంత కూడా మన కలిసిరు కదరా, ఫోటో
నీ మీద అన్న prank.
ఇగో ఐడి లేదు.
తీసుకురు కదరా.
నేను గిటి చెప్పేది ఐడి లేదు, మా దగ్గర నంబర్ లేదు.
ఉన్నారా
మా వాళ్ళకు మా వాళ్ళ ఫోటోలు పంపాలి, ఎట్లా పంపుతావో చెప్పు.
ఏం లేదు సార్ అన్న ఫోటోలు.
ఇక
సరే కలిసిరు కదా తమ్ముడు, నేను పంపుతుంది ఎట్లా అట్లా ఐడి క్రియేట్ చేసి పంపిస్తా, ఐడి క్రియేట్ చేసి పంపిస్తా.
అంతేనా అన్న?
ఇంకేం చేయాలరా? నాసు రాసి చేయాలా? నాసు రాసి చేయాలా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్ గా చేస్తుంటే.
అంతేనా అంటే ఏం
నీ డ్రెస్ మంచిగా ఉందా? తీసుకుంటావా? డ్రెస్ అంటే ఇప్పిరా పాపం.
డ్రెస్ మంచిగా ఉందా అన్న?
డ్రెస్ అంటే ఇప్పిరా. బ్రాన్ ఉందంట.
బుర్ర పాడుందన్న.
అన్న గ్రీన్ కలర్ సూపర్ ఉందన్న.
ప్లీజ్ అన్న.
పాయింట్ కూడా మంచిగా ఉందా? పాయింట్ కూడా మంచిగా ఉందా? అరే పోరాల క్యాట్స్ అది ఇవ్వరా?
అన్న, మంచిగా ఉందన్న నీ షర్ట్.
అంతేనా అన్న మా ఫ్యాన్స్?
టైం అవుతుంది.
అన్న ఫ్యాన్స్ కోసం ఫ్యాన్స్ కోసం గిదియమన్నా.
అన్న, అంతేనా అన్న?
ఏడా ఏమన్నా డ్రెస్ ఇచ్చేసి పోదాం పా.
ఇంటికాడ పని
ఏ డ్రెస్ తీసుకోరా పోదాం.
ఇయ్యనా,
నేను పోతున్నా. అరే డ్రెస్ ఇప్పినాక విలువ రాస్తా.
ఫ్యాన్స్ కింతేనా అన్న డ్రెస్ ఇచ్చానా?
అన్న ఇయ్యనా.
పని వదిలి పెట్టుకొని వచ్చినారా?
అరే నీ డ్రెస్ మరి గంత మంచి డ్రెస్ ఎందుకు వేసుకొచ్చినావురా?
అన్న ఇయ్యనా.
మిమ్మల్ని మిమ్మల్ని ఇస్తా, అందరికి డ్రెస్సులు ఇస్తా.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
ఇంటికాడ ఉన్నాయి.
అందరికి అది ఇదే కావాలి.
అన్న ఇదే కావాలి.
మళ్ళీ అప్పుడు చెప్పిండు నాకు రాగానే.
కావాలన్నా.
హైవే రా, ఇజ్జత్ పోతుంది. ఇంటికి ఎట్లా
అన్న ఏమొద్దన్నా ఇయ్యనా.
నువ్వు మాడాలన్నా నువ్వు మాడలు ఇవ్వని కానీ డ్రెస్సులు మాకు కూడా ఇవ్వాలి.
ఏ లేవనా?
ఇయ్యనా అన్న అన్న ప్లీజ్ అన్న అన్న ఇయ్యనా.
మజాక్ చేయకుర్రి.
అన్న ఇయ్యనా ప్లీజ్ అన్న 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 ఇయ్యనా ఇయ్యనా.
అన్న, నేను గిట్ట ఇయ్యనా.
ఇయ్యనా అన్న అన్న అన్న, అన్న, ఇయ్యనా.
ఉసురేమో ఇరిసేసింది కరుసైన కాలమిలా.
రీల్ పెడతానా కార్తీక్ అన్న డ్రెస్ వేసుకొని రీల్ పెడుతున్నా.
అరే వావ్.
మెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు.
చూసినావా?
అన్న, ఇయ్యనా ఇయ్యనా ఆగు, ఆగు.
డ్రెస్ రా ఇంటికి.
ఇయ్యనా ఆగన్నా ఇట్లా ఆగు.
గడ్డ ఎటు పోతున్నావు? ఇటు రారా, గిటు రా.
ఈడికి రావాలన్నా.
దా, ఈడ మాట్లాడుకుందాం దా. పాపం గా డ్రెస్ ఇవ్వరా?
అప్పులోడు ఎంబడవన్నాడు పడుతున్నారు ఏందన్నా? కోసం
ఫ్యాన్స్ డ్రెస్.
ఇంతేనా అన్న ఫ్యాన్స్ విలువ?
చెప్తున్నా, ఇద్దరికి ఫ్యాన్లే. సరే ఫ్యాన్లు మంచి
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
డ్రెస్ అడుగుడు ఏందన్నా?
అడుగుతారా మరి? అరే ఫ్యాన్స్ అన్నప్పుడు డ్రెస్ ఏంది అన్న అడుగుతారు. ఇయ్యాలి.
ఇయ్యచ్చా నాకు ఈ రోడ్డు మీద ఏమి ఇయ్యాలన్నా? హైవే ఉంది పక్క.
అన్న నీ డ్రెస్ బుర్ర పాడు
సరే రోడ్ మీద అని ఫీ- అయ్య, ఆగురా. రోడ్ మీద అని ఫీల్ అవుతున్నావా? గల్ల శిల్పల మంచిగా కదరా.
మంచి చేస్తా నా కొడక నువ్వు రే నాశనం అయిపోతావురా.
అంతే అన్న మళ్ళా.
అరే గుంజుకోర్రా, నీ నీ గుంజుకునేటోడిని.
ఇజ్జత్ పోతుంది.
ఏం కాదు, వాడిని పిలవడా? సైకిల్ మీద ఎక్కించుకోతాడు వాడు.
తమ్ముడు ఇట్రా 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 ఇట్రా. తెలుసా రోడ్డు?
ఆ, తెలుసానా?
ఇదా.
అరే వీళ్ళిద్దరు వాళ్ళరా?
ఏమన్నా ఏమన్నా ఇదా. సైకిల్ దిగు ఒకసారి. అరే ఒకసారి దిగురా, నేను ఏమంటా, సైకిల్ దిగు ఒకసారి. అరే ఒకసారి దిగురా.
సైకిల్ సైకిల్ గుంజుర్రా రే, వాడు ఉరుకుతారా వాడు ఉరుకుతారా రే, వాడు ఉరుకుతారా గుంజుర్రా.
అన్న
ఓన్రా
అన్న సిక్స్ ప్యాక్ బాడీ అన్న.
అన్న ఎక్కడ పోతావు అన్న? ఉండన్నా
ఎటు ఓన్రా, ఎటు ఓన్,
అన్న ఒక్కసారి
అన్న వద్దన్నా అన్న అన్న
ఎటు ఓన్, ఎటు
ఒక్కసారి సిక్స్ ప్యాక్
మా
ఓన్, ఎటు ఓన్, ఒకసారి
చూపెట్టన్నా.
నీ షర్ట్ ఇచ్చి అన్న మాకు.
సరే సరే షర్ట్ ఇస్తా, షర్ట్ ఇస్తా, షర్ట్ ఇస్తా, ఒక పని చేస్తే షర్ట్ ఇస్తా,
అన్న సిక్స్ ప్యాక్ సిక్స్ చెప్పు అన్న,
ఏం లేదు
సరేనా?
చెప్పు
ఇగో వీని పట్టుకొని గాడ కురిపిర్రా, వాడు ఇప్పుడు ఆడ కురకాలి, మీ ఇద్దరు చేయాల అని అనుకో.
అందరూ అరే వాడు ఉరికిర్రా కాదు పోతారా
వద్దన్నా, నువ్వు దెంకపోతావు అన్న. అన్న దెంకపోతావు అన్న.
అరే ఎటు ఓన్రా సైకిల్
ఇయ్య
దిగపోతావు.
మాట మారిందే, నా రూటు మారిందే.
అరే ఈ సైకిల్ తీసుకొని ఏం చేసుకుంటారా?
ఇయ్యన్నా
వాడిని తీసుకొని గాడ
అన్న వద్దన్నా వద్దు.
అన్న. ఈ సైకిల్ ఆడ పెట్టేసి ఈడ చిల్లాడు పెట్టాడు.
నీళ్ళు ఆడతా జరుగు.
జరుగు
ఏమన్నా ఏమన్నా ఎటు పోతుంది?
అన్న దెంకపోతా
అలా పెడతారా?
ఏమన్నా
ఎటు అని పట్టుకోరా, ఆడు ఊరుకుతాడు,
వీడెందుకు కురుకుతాడన్న మా వాడు.
పోతారు రా. అలా
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
పెడతా లోపల పెడతా,
అరే పట్టుకోర్రా పట్టుకోర్రా ఉరుకుతారు. అరే అరే ఆడు పోతారా ఆడు పోతారా.
అన్న వద్దన్నా అన్న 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 వద్దన్నా
పోతలేరా పోతలే ఉన్నారా
నీ ముచ్చట ఇక పోరలకు
ఇంతసేపటి వస్తాను.
వాళ్ళు?
అంగేవారా?
ఇయ్యన్నా అన్న అన్న ప్లీజ్ అన్న ఇయ్యన్నా
అన్న అంకుల్ వచ్చిండు. గోల్ గోల్ కృష్ణ అంకుల్ రెస్పెక్ట్, అంకుల్కున్న రెస్పెక్ట్ లేదురా మీకు? ఏం వాళ్ళు ఉన్నారు?
అరే
అరే మీరు నమస్తే పెట్టుర్రా.
అన్న నువ్వు ఏడిపోతున్నావు అన్న.
అన్న ఫ్యాన్స్ అన్న,
అరే
సరే సరే
అన్న ఏడిపోతున్నావు అన్న.
అన్న ఫ్యాన్స్
దాన్ని ఎలగొట్టురా, ఎలగొట్టడానికి.
అరే అరే
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
గుంజేసే షర్టు గుంజేసేయర్రా. అప్పటి నుంచి అడిగిరుగా షర్టు ఇప్పుడు తీసుకోర్రి.
అన్న షర్ట్ ఇయ్యన్నా అన్న.
అరే ఆగు ఆగు ఇస్తా.
అన్న సిక్స్ ప్యాక్ బాడీ ముందే ఒకసారి చూపెట్టన్నా.
అరే ఫ్యామిలీ ప్యాక్ కూడా లేదురా, సిక్స్ ప్యాక్స్ అంట. అరే అమ్మ
ఆడు మళ్ళీ ఉరుకుతాడు, మన దగ్గర ఉండుర్రి.
అరే నువ్వు ఇక్కడ ఉండరా అన్న ఉరుకుతాడు మళ్ళా.
రౌండ్ రౌండ్ రౌండ్
నడు ఫ్యాన్ లేదు, నడు నడు ఫోటో. నువ్వు కూడా ఏందా నా పనులన్నీ వదిలేసుకొని అంటుతాయి అంటే పర్రా పర్రా అంటే.
నర్రా నర్రా గుంజుర్రా గుంజుర్రా.
అరే అన్న నువ్వు మజాక్ చేయక, నా పని ఉందా, నా పోవాలి.
నేను ఎందుకు మజాక్ చేస్తున్నారు బాబు? మళ్ళీ కలుతా వాళ్ళకు నీ షర్టు బాగా నచ్చిందంటే ఇచ్చేస్తే అయిపోతుంది కదరా, మనం కూడా వెళ్ళిపోవచ్చు.
ప్యాకెట్ ఉందన్న పని నీకన్నా ఎక్కువ వచ్చినామన్నా.
ఉంది భయ్యా తొక్కల షర్టు కొయ్యా
ఓకే
మాకు ఈ షర్ట్ అది కింద పడే, ఒక షర్ట్ వద్దు, ఒక షర్ట్ వద్దు.
షర్ట్ పోతున్నా నేను.
అన్న పాయింట్ అన్న
అన్న పాయింట్ పాయింట్
రాజు కాకుర మా అన్నయ్య నసీరు అన్నయ్య.
ఇజ్జత్ ఉండాలిరా.
వద్దా అన్న? అన్న పాయింట్ నాకు
నాకన్నా పాయింట్
అరే షర్ట్ ఇచ్చేసిరా అన్న రోడ్డు మీద అయితే.
షర్టానికి పాయింట్.
అరే నన్ను ఇంటికాడ
అన్న ఇయ్యనా
మెల్లగా ఆ పాయింట్ కూడా పేసి వెళ్ళిపోయి. అరే పట్టుకోర్రా పట్టుకోర్రా
ఏందన్న పాయింట్ ఏడికి వెళ్ళిస్తాను?
పట్టుకోర్రా పట్టుకోర్రా పట్టుకోర్రా. రే
సూపర్ స్టార్
నీకు చెప్తుందా?
ఏందన్నా పాయింట్ ఇమ్మంటే ఏడికి వెళ్ళిస్తా అన్న?
నాడు చెప్తుందా?
చెప్పుడు కాదు, పాయింట్ ఏడికి వెళ్ళిస్తా నేను, అంగంటి ఇచ్చేస్తా.
చెప్పేద్దామా నిజం?
నిజమేమో ఏం ప్రాంకా మళ్ళా
వేచి కాదు, ఇంకా prank ఏం చేస్తామా?
ముఖతలు పడుతురు. షర్ట్ ఇచ్చినా వెళ్ళిపోర్రా, నా కళ్ళ ముంగట ఉండకూరు మీరు, వెళ్ళిపోరు.
పాయింట్ ఇచ్చేస్తే వెళ్ళిపోతా అంటారు.
అన్న పాయింట్ అన్న.
అరే పై ఎట్లా పోవాలి ఇంటికి? షర్ట్ మీద నిజా పోతుంది ఫస్ట్.
అన్న నువ్వు ఎట్లనన్నా అన్న, మాకైతే పాయింట్ కావాలి.
చెప్పేద్దామారా?
అమ్మతోడా నేను వెళ్ళిపోతున్నా, నా గోతలు పడుతున్నా.
ఆవురా మీకు ఒకటి చెప్పాలి. వీడు నీకు ఎందుకు వచ్చింది తెలుసా?
ఆరానా
వీడు వీళ్ళిద్దరు నీకు ఒకటి చెప్పేద్దామని వచ్చారు.
ఏంటిది
చెప్పేసారురా.
చెప్పారా బాబు నువ్వు?
యారే ఇది పట్టుకో, నాకు తెలియదు చెప్పేసేయరు.
ఏం చెప్తారా? ఏంటి
అన్న నీ మీద prank చేసినాం అన్న.
శెట్టి ఏమన్నా శెట్టి
ఇటు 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 రారా.
నువ్వు ఏంది కెమెరా కెమెరా
చెప్తా, కట్టవాడే కట్టవాడే చెప్తా, కట్టవాడే కట్టవాడే
కంటాలి వాడు
వాడేరా,
పైన నా తీసుకో.
కట్టవాడేరా, ఇట్రా ఇదా కట్టవాడే
ఉన్నాను కట్ట ఉన్నాను, పాడేస్తావు పాడేస్తావు అన్నా.
వాడేరా.
నువ్వు ఇలాంటి ప్రాంకులు చేయకన్నా. కెమెరా నువ్వు కెమెరా ఫస్ట్ కెమెరా వాళ్ళు ఉన్నారు మీరు
కెమెరా శ్రమం ఉందా? శ్రమంగా ఒక చిన్న సీసీ కెమెరా ఉందా?
ఈడ భయ్యా.
అలాగే రికార్డ్ చేస్తున్నా. హాయ్ చెప్పాటు
సీసీ కెమెరా రికార్డ్ చేస్తారా భయ్యా?
మేము చేస్తున్నా. అడుగు తిన్నావా అని అడుగు,
తిన్నా ఓల్కేపాలు తిన్నావా అని తిన్నా అంట.
మంచిగా రాడు కెమెరా ఇట్లా చెప్పు.
రైట్ గైస్, మైకే ఇదేనా మైకు సైజ్ చూద్దాం.
సబ్స్క్రైబ్ చేయి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం అంటున్నా. మనం prank చేసిర్రు
సార్ అక్కడ చెప్పింది, ఇప్పుడు ఇట్లా గిడిగా ఇగో గిడ చెప్పేసాయి.
ఇంకేడ చెప్పాలి.
ఇక్కడ ఒక కెమెరా ఉంది చిన్నగా మేమే పెట్టుకున్నాం. అక్కడే అక్కడే చెప్పేసాయి. దా ఇటు దగ్గర రా రా చెప్పమన్నారు ఇక.
పెట్టినావా? గాడు ఉందా కెమెరా?
ఎక్కడ కొట్టాలనేమో అన్న.
ఆడుందా?
అక్కడ ఉంది కదా కెమెరా, ఆడొక కెమెరా ఈడొక కెమెరా, మా ఇంటికాడ ఒక కెమెరా ఉంది కదా.
ఆడ రికార్డ్ అవుతుందా? నాతో డ్రెస్ ఇప్పించినావు కదా, చూసుకుందాం నెక్స్ట్ వీడియోలో.
నేను ఇప్పియలేరా, నువ్వే ఇప్పినావు.
ఉండదు ఉండదు,
అరే మనం ఇప్పినామారా, వాడే ఇప్పిండుగా.
ఏమై
అన్న
మనం ఏమన్నాం, తీ అన్నాం, వాడే
డైరెక్ట్ తిప్పేసిండు.
అంతే చెప్పేసిండు.
తీసిండు.
నెక్స్ట్ వీడియో ఉంటుంది, ఏముండదు ఇక. నెక్స్ట్ వీడియో చూసుకుందాం, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఒక్కొక్కరికి ఇచ్చి వాడేస్తా అంటున్నా. చలో మళ్ళీ ఇప్పుడు ఏం మాట్లాడా, నో వర్డ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఎందుకంటే ప్యాక్ అయిపోయినాయి, నో వర్డ్స్.
బ్యాక్ కాదా, నా పని ఉందా, నా పని ఉందా అని పోతున్నా.
అరే మీరు అన్నట్టు
చలో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం అంటున్నా.
మంచిగా చేసిర్రు. అరే ఏం కాదు.